Friends, welcome to D M K Ongole Bulls YouTube channel. ఈరోజు కలసపాడు గ్రామంలో న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఈరోజు కలసపాడు గ్రామంలో న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చాయని జత తెలుసుకుందామన్న, ఎక్కడి నుంచి వచ్చాయో. అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న? దువ్వూరు మండలం, సి బైనపల్లి. ఊరన్నా? ఊరు సి బైనపల్లి అన్న. ఓనర్ పేరన్నా? ఎమ్ చిన్న సుబ్బరాయుడు యాదవ్ గారి గిత్తలు రావడం జరిగిందన్న ఈరోజు కలసపాడు గ్రామానికి. కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క పోటీకి వచ్చే జత.